హలో అండి, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. చూడండి, ఈరోజు లంచ్కి వచ్చేసి వంకాయ ఫ్రై చేసి ఇక చారు చేద్దామని చెప్పేసి ఒక చారుకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. టమాటాలు రసం చేయడానికి టమాటాలు చింతపండు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకో అన్నం కూడా పక్కన అవుతుంది కదా, ఇంక వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇంక లంచ్కి వచ్చేసి టమాటా చారు, వంకాయ ఫ్రై. చూడండి, వంకాయలు అయితే కట్ చేసుకున్నాను కదా. బాండి పెట్టుకున్నాను చూడండి. తాలింపులు, ఆనియన్స్, కరివేపాకు అండి, ఇవన్నీ వేయించుకోవాలి. చూడండి, ఉప్పు పసుపు వేసుకున్నాను కదా. ఉప్పు పసుపు వేసుకొని ఇది కొంచెం వేయించుకోవాలి. టమాటా ఇది సారీ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. చూడండి, వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఈరోజు మా లంచ్కి వచ్చేసి చూడండి వంకాయ ఫ్రై అండి, టమాటా చారు అండి. చూడండి, చూడండి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లం ఈ మూడింటిని కలిపి దంచేసుకొని కర్రీలోనైతే కలిపేసుకుంటాను. కర్రీ అయితే ఇగో చూడండి, ముక్క మగ్గింది కదా, ముక్క అయితే మగ్గిపోయింది. ఇక పచ్చికారం, మామూలుగా కారం అయితే వేయట్లేదు. కారం కూరలో కారం ఎర్రకారం ఉంటుంది కదా, ఆ కారం అయితే వేయకుండా పచ్చిమిరపకాయలు అయితే దంచేసుకొని ఈరోజు కర్రీకి వచ్చేసి ఇదేనండి. ఇంకో చూడండి, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కొంచెం అల్లం.
అల్లం వెల్లిపాయ కదా.
చూడండి, కర్రీ అయితే అయిపోయింది. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. వంకాయ పచ్చిమిర్చి కారంతో చేశాను కదా, వంకాయ ఫ్రై చేశాను. వంకాయ ఫ్రై చూడండి, చాలా యమ్మీగా వేడి వేడి రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇక చారు అయితే ప్రిపేర్ చేస్తాను. ఇగో చూడండి, రసం టమాటా చారుకి ఇక పసుపు, ఉప్పు అవన్నీ ఉడకబెట్టుకున్నా. టమాటాలు, చింతపండు ఉడకబెట్టి రసం అయితే తీసుకున్నా. ఇక ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాను కదా. ఇక తాలింపుకి అయితే పెట్టుకున్నా బాండి. ఇక చూడండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, అమ్మ జీలకర్ర, ఇక అవన్నీ రెడీగా ఉంచుకున్నా.
నేను కొనుక్కొచ్చుకుంటా.
లేడు వెళ్ళు తాలింపు చేయాలండి. ఇదిగోండి తాలింపు. చూడండి, చారు అయితే తాలింపులు వేసాను కదా, కొంచెం బాగా మరగబెట్టుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత చారు అయితే ప్రిపేర్ అయిద్దండి. ఓకే అండి. చూడండి, ఇక మా లంచ్కి వచ్చేసి ఇక రైస్ పెట్టాను కదా, రైసు, చారు, చూడండి వంకాయ ఫ్రై. ఇక మా లంచ్కి వచ్చేసి ఇవేనండి. ఓకే అండి, ఇక వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.